పరిస్థితుల్లోనూ ఒక అధర్మం వైపు ఉన్నాడని తెలిసి కూడా స్నేహధర్మం స్నేహధర్మం నువ్వు అంటున్నావు, నిజానికి అక్కడ ఉండాల్సింది లౌకిక ధర్మం అని కామన్ సెన్స్ అప్లై చేసి నువ్వు అందులోంచి బయటకు వచ్చి వాడితోటి నువ్వు ఎలా ఉండాలి కాదురా, సంఘంతో ఎలా ఉండాలి అర్థం చేసుకో అని చెప్తాడు. ఈ రెండింటికన్నా ఇంకొకటి ఉంది, దాని పేరు ఆత్మధర్మం. ఈ ఆత్మధర్మం అనేది మనకు ఎక్కువగా కనిపించేది మన పిల్లల దగ్గర. యాక్చువల్గా నాకు తెలిసి మీలో చాలా మందికి బహుశా టీనేజ్ పిల్లలు వాళ్ళు ఉండే అవకాశం ఉంది. మామూలుగా పిల్లవాడు చదువుతూ ఉంటాడు, 10th class 8th class, వాడు పుస్తకాలు పెట్టుకుంటాడు. మన ఇంట్లో అమ్మో అక్కో భార్య ఆమెనో వాడిని చూస్తారు, కళ్ళలో ఆనంద బాష్పాలతోటి మా అబ్బాయి ఎంత బాగా చదువుతున్నాడు అబ్బా, ఎంత బాగా చదువుతున్నాడు అబ్బా అనుకుంటారు. అందరూ ఒకసారి నాకే చూడండి, వాడు చదువుతున్నాడా లేదా అన్నది వాడికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు. వాడు నిజంగా చదువుతున్నాడా, పుస్తకం ఇలా పెట్టుకుని వెనకాల సెల్ ఫోన్ పెట్టుకుని అందులో వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నాడు వాడికి మాత్రమే తెలుస్తున్నాడు. తిరగేస్తే పేజీలు వెళ్ళిపోతున్నాయా, పేజీల్లో ఉన్న మ్యాటర్ గుండెలోకి నువ్వు బ్రెయిన్లోకి వెళుతున్నది వాడికి మాత్రమే తెలుస్తుందండి. వాడి కన్నా మనకి తెలీదు, మనల్ని కన్నా బ్రహ్మదేవుడికి కూడా తెలియదు, ఒక వాడికి మాత్రమే తెలుస్తుందండి. మనం కూడా 10th class పిల్లలు లాంటి వాళ్ళమే. బహుశా మీకు అర్థమైంది అనుకుంటా. సెంటీమీటర్స్ కిలోమీటర్ తీసుకుపోతాం. సరిగ్గా పనిచేస్తున్నామా లేదా, అనుకున్నట్టుగా పనిచేస్తున్నామా లేదా, సమాజం కోసం పనిచేస్తున్నామా లేదా, దేశం కోసం పనిచేస్తున్నామా లేదా, వృత్తి ధర్మం కోసం పనిచేస్తున్నామా లేదా, అసలు అనుకున్న పాయింట్ మీద పనిచేస్తున్నామా లేదా అంటే ఎవరు చెప్పలేకపోవచ్చు. ఈ ప్రపంచంలో మనల్ని కన్నా అమ్మా నాన్న కూడా చెప్పలేకపోవచ్చు. కానీ లోపల ఒకడు ఉంటాడు, వాడు మాత్రం చెప్తాడు, ఒరేయ్ నువ్వు ఎలా చేస్తున్నావంటే, ఒరేయ్ నువ్వు ఎలా ఉన్నావంటే. అందుకే నేను ఏమంటానంటే, పసిడి పథకాల హారం కాదురా విజయ తీరం, ఆటనే మాటకర్థం, నిన్ను నువ్వే గెలిచి యుద్ధం. నేను మళ్ళీ చెప్తాను తమ్ముళ్ళారా చెల్లెళ్ళారా, ఈ ప్రపంచంలో పక్కవాళ్ళ కోసం పనిచేయకండి, ఈ ప్రపంచంలో సీనియర్ల కోసం పనిచేయకండి, ఈ ప్రపంచంలో డబ్బు కోసం పనిచేయకండి, ఈ ప్రపంచంలో దేని కోసం పనిచేయకండి, ఒక ఉదాత్తమైన ఆశయం కోసం పనిచేద్దాం. సామాన్యులం కాదు మనం. ఇదే మార్కెట్లో, ఇదే సమాజంలో మీరే చూడండి, నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో to the best of my knowledge physically challenge వారు ఎవరు లేరేమో అనుకుంటున్నానండి. ఎవరున్నారండి? ఎవరున్నారా? కళ్ళు కానీ, చేతులు కానీ, కాళ్ళు కానీ లేని వాళ్ళు ఎవరున్నారండి ఇక్కడ? ఎనీవన్? నాకు తెలిసి ఎవరు లేరు. ఎవరు right? Yes or no? Yes or no? Sir మీరు ఎస్ are no అని చెప్పకపోతే నాకు భయం వేస్తుంది సార్. నేను ఏమని అడిగాను? కళ్ళు కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి కదా అని అడిగానండి. మీరు ఎస్ are no అని చెప్పకపోతే నాకు భయం వేస్తుంది కదా. Yes or no?
కొంతమంది నాకేసి ఎలా చూస్తున్నారంటే సంతాప సభలో ఉన్నట్టుగా ఉన్నారండి. సంతాప సభ జరుగుతూ ఉందన్నట్టు తప్పదా? వద్దు. జీవితంలో గుర్తుంచుకోండి, ఎక్కడ ఉన్నా సరే యాక్టివ్గా ఉండండి, డైనమిక్గా ఉండండి. మనం ఎప్పుడైనా గుర్తుంచుకోండి సార్, ఈ టార్గెట్లు బిజినెస్ పక్కన పెడదాం సార్. మనల్ని ఎవరైనా చూస్తే అవతలోడికి అయితే కంగారు రావాలి సార్, భయం పుట్టాలి సార్, వణుకు పుట్టాలి సార్, లేకపోతే ప్రేమైనా పుట్టాలి సార్. మనమంటే గౌరవం పుట్టాలి సార్. ఎప్పుడు జీవితం అండి ఇలా కూర్చోకండి సార్, ఇలా వద్దు. అరే కాదు, ఎప్పుడైనా వింటున్నప్పుడే మాట ఇలా ఉండకండి సార్. కొంతమంది ఇలా ఉంటారు సార్, వద్దు. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అండి, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, పెళ్ళికి వెళ్ళామనుకుందామండి. పెళ్ళికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి చాలా అందంగా ఉంది, కానీ మామూలుగా మరి మా ప్రాంతంలో చలివిడి ముద్ద అంటారు, మరి మీ ఏరియాలో ఏమంటారో తెలియదు కానీ, అంటే పప్పు సుద్ద, సాంప్రదాయమి ఆ సుద్ద అలా కూర్చుని ఉంటుందండి. ఇలా ఏవే పసుపు తీసుకురావే, పసుపా ఇప్పుడా తేవాలా? ఫిజికల్ అందంగా ఉందండి, ఫిజికల్ అందంగా ఉందండి, శృతి హాసన్ లెక్క ఏమన్నారు కదా హీరోయిన్, నా పేరు తెలియవండి, ఆ లెక్క ఉందండి. కానీ మీరు ఆమె పట్ల ఆకర్షితులు ఎవరు గమనించండి. ఆకర్షితులు పాజిటివ్గా వాడతాను, నెగిటివ్గా కాదు. ఏమంటే వెనకాల వాయిస్ వినిపిస్తుందండి? వినిపిస్తుంది కదా? Okay, super. ఆకర్షణ నెగిటివ్గా పాజిటివ్గా మాట్లాడు. అదే ఒక అమ్మాయి ఉందండి, మరి అందంగా లేదు, మరి అందంగా లేదు, సాయి పల్లవి అంటే ఆమె అందంగా ఉండదేమో అనుకుంటున్నాను నేను, మేకప్ వేసుకోదు కాబట్టి. మీరు చెప్పాలి నాకు. ఏమండి ఏం మాట్లాడతాను అదే మరి ఇవన్నీ ఎలాగో అప్పుడు కూడా ఎక్కడ చేయరు కాబట్టి అన్నీ మాట్లాడేస్తాను. ఒక ఆయన మాత్రం రికార్డ్ చేస్తున్నారు, పర్లేదు చేసుకోండి. But one thing is sure, సత్యం సత్యమే కదండి, అందం అందమే కదా, మాట మాటే కదా, వాస్తవం వాస్తవమే కదా. అందంగా లేదండి, సన్నగా ఉందండి, బక్కగా ఉందండి, పలచగా ఉందండి, మనందరం ఇచ్చే పారామీటర్స్లో లేదండి. కానీ ఏమే కుంకం అని ఎవరైనా చిక్కు చిక్కుని పరిగెత్తుకెళ్ళి కుంకం తీసుకొచ్చి ఆంటీ కుంకుమ, ఏమే పసుపు అనగానే తీసుకొచ్చి గజ్జ గల్లు గల్లు అంటుంటే ఆమె కనుక మొత్తం పెళ్లి మండపం అంతా అలా కలిగి తిరుగుతుంటే దీని తసదియా వచ్చిన వాళ్ళందరూ కూడా పెళ్లి కూతురు చూడటం మానేసి ఈమెను చూస్తారంటే బతికితే అలా బతుకుదాం సార్.
బతికితే ఎలా బతుకుదాం? మనల్ని చూసినప్పుడు ఎదుటి వ్యక్తికి వైబ్రేషన్ రావాలి. అదేదో సినిమా అండి, నాకు సినిమా పేరు గుర్తురావట్లేదు కానీ హీరోయిన్ ఏమో బస్సులో వెళ్తుంటుందండి, హీరో ఏమో గుర్రం మీద వెళ్తుంటాడండి. ఏ సినిమా? ఏ సినిమా? ఇప్పుడే ఒప్పుకుంటారు మీరందరూ 16 ఏళ్ళు ఉన్నారని. అదే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నేను నిలబడి మీరందరూ బాగా పని చేయగలను, మరి ఆ విధంగా పనిచేస్తే మరి అదే విధంగా మరి ఈ విధంగా మీరు అని అంటే కొడతాది సార్ బోరు అని ఎప్పుడు గుర్తుంచుకోండి. ఎదుటి వ్యక్తికి ఏమైనా చెప్పేటప్పుడు వాళ్ళకి ఏది ఇంట్రెస్టో చెప్పాలండి. ఇంతకు ఏ సినిమా అన్నారు మీరు? మగధీర. మగధీర సినిమాలు మీరు గమనించారు ఉంటారంటే రామ్ చరణ్ తేజ్, అమ్మ హీరోయిన్ ఎవరు కాజల్ అనుకుంటా, వాళ్ళిద్దరు చెయ్యి ఇలా తగిలేసరికి ఏదో వైబ్రేషన్ వస్తుందండి. మనం కూడా అంతే సార్, ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు వైబ్రేషన్ రావాలండి. మనం ఎలాగా వద్దు, అందుకని మళ్ళీ చెప్తాను సార్, పెళ్లికన్నా పేరెంటానికన్నా ఇలాంటి సభకి వచ్చినా, సెషన్కి వచ్చినా, ఆఫీస్కి వెళ్ళినా సరే, ఇంట్లో ఉన్నా సరే, ఎక్కడైనా సరే డైనమిక్గా ఉందాం సార్, యాక్టివ్గా ఉందాం సార్, సంతాప సభలో ఉన్నట్టుగా వద్దు సార్, సంతోషంతో వైబ్రెంట్గా ఉన్నాం సార్. కెమిస్ట్రీలో ఏదో వైబ్రెంట్ యాటమ్స్ గురించి చెప్తారు, మీరు ఎప్పుడు గమనించారు లేదో, అలా ఉన్నాం సార్ యాక్చువల్గా. ఇలాగ నేను ఒకసారి అంటే ఒక కాలేజీ అబ్బాయి లేచి నిలబడి నన్ను క్వశ్చన్ వేశాడు, సార్ ప్రతి చోట అలా ఉండడం సాధ్యమా అన్నాడు. అప్పుడు ఏమన్నా తెలుసండి, పులి బాత్రూంలో ఒకలాగా, బెడ్రూమ్లో ఒకలాగా, హాల్లో ఒకలా ఉండరా, పులి ఎప్పుడు పులిలా ఉండరా అన్నాడు. మీకు అర్థం కాలేదా? అతడు సినిమా డైలాగ్ ఉంది యాక్చువల్గాను. రే జింకని ఏటాడేటప్పుడు పులి ఎలా ఉంటుందిరా, మరి పులిని ఏటాడాలంటే నువ్వు ఎలా ఉండాలిరా? సమాజంలో పులులు ఉన్నాయండి, ఏటాడాలంటే నువ్వు ఎలా ఉండాలి? అర్థం చేసుకోవాలి. నువ్వు పులికే పులిలా ఉండాలి, చిరుత పులిలా ఉండాలి, పులి స్క్వేర్ పులి క్యూబ్లా ఉండాలండి. అందుకే ఇప్పుడు ఏమంటానండి నేను, జనం కోసం చేయకండి సార్, వీలైతే మనం కోసం చేయండి. ఆహారం కాదురా విజయ తీరం, ఆట అనే మాటకు అర్థం నిన్ను నువ్వే గెలిచే యుద్ధం. గుంపులో గోవిందయ్యలాగా గోవిందమ్మలాగా ఉండకండి సార్, గుంపుకే గోవిందయ్యలాగా గోవిందమ్మలా ఉండండి.
మార్చి 31 దాటిన తర్వాత, ఏప్రిల్ 1 వచ్చిన తర్వాత ఇలాంటి సభ అయినా పెట్టినప్పుడు మీ పేరు ఇక్కడ రావాలి సార్. భర్త గారు లేదా భర్త గారు, మీ పిల్లలు, మా నాన్న కూడా పర్లేదు బాగానే చేస్తాడు అనుకోవాలి సార్. అలా కాకుండా నేను అనుకున్నాను కానీ మా నాన్న పెద్ద అని అనుకోకూడదు సార్. Become role model, ideal పర్సనాలిటీగా ఉండండి, రోల్ మోడల్గా ఉండండి. ఎస్బీఐ లైఫ్ చరిత్ర రాస్తే, చరిత్ర రాస్తే నేను ఇంకోటి చెప్పడానికి మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. యాక్చువల్గా ఇందాక చెప్పినట్టుగా ఎకనామిక్స్ చెప్పడం ఇష్టమే, కానీ మనందరము పనిచేయడం ద్వారా మనకి మాత్రమే లాభం కాదు, సమాజానికి లాభం. చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా కష్టం కాబట్టి చెప్పడం లేదు నేను. సమాజానికి లాభం నీకు నాకు మాత్రమే కాదు. నేను ఇక్కడ నిలబడి ఒక గంట సేపు మీతో మాట్లాడటం ద్వారా, మీరు కొంతమంది మోటివేట్ చేయడం ద్వారా, మీరు గొప్ప బిజినెస్, గొప్ప ఆర్థిక తత్వంలో సాధించుకుంటే మీకు లాభం, సమాజానికి లాభం, దేశానికి లాభం. ఎకనామిక్స్ చదువుకున్న వ్యక్తిగా మాట్లాడతాను. ఆర్థిక సంస్కరణ 1990 తర్వాత మన్మోహన్ సింగ్, పివి నరసింహారావు తీసుకొచ్చిన ఆ సంస్కరణ అర్థం చేసుకున్న వ్యక్తిగా మాట్లాడుతున్నాను. ఇవాటి వరకు ఏ విధంగా ఇన్సూరెన్స్ సెక్టార్ అనేది మారుతూ వెళ్తుందో అర్థం చేసుకున్న వ్యక్తిగా మాట్లాడుతున్నాను. భారతదేశంలో ఉన్న అనేకమైన రంగాల్లో ఎస్బీఐ లైఫ్ అందిస్తున్న కాంట్రిబ్యూషన్ పుట్టలు పుట్టలుగా, అంటే పేజీలు పేజీలుగా క్లాసుల్లో ఐఏఎస్ వాళ్ళకి చెప్పిన వ్యక్తిగా మాట్లాడుతున్నాను. మన కోసం కాదు సార్. ఇందాక అన్నాను కదా, కళ్ళు కాళ్ళు చేతులు గురించి మాట్లాడి గుర్తుండే ఉంటుంది మీకంటే. మీరు నమ్మరు సార్, ఇదే ఇక్కడే సోమాజిగూడ ఏరియాలో కనుక మనం ఒకసారి చెక్ చేస్తే, ఇక్కడే మనం కూర్చున్న ఈ స్థానంలోనే చెక్ చేస్తే కనీసం కళ్ళు కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఒక 2000 నుంచి 3000 మంది వెళ్తారు సార్. కావాలంటే తెలంగాణ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్న వెబ్సైట్లోకి వెళ్ళండి, జోన్ వైజ్ ఎంతమంది రిజిస్టర్ అయ్యారో చెప్తారు. మీకు ఎలా తెలుసు అని అడుగుతారు మీరు. భారతదేశంలో ఎవరైతే, I'm speaking about India, ఎవరైతే భారతదేశంలో ఫిజికల్లీ ఛాలెంజ్ ఉన్నారో, 21 ఇయర్స్ నుంచి 32 ఇయర్స్ వరకు మధ్యలో ఉన్నవాళ్ళు ఇన్ ఇండియా టోటల్ ఎంతమంది అంటే కనీసంలో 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 2 మిలియన్స్, అంటే 20 లక్షలు. 140 కోట్ల జనాభాలో 20 లక్షలంటే తక్కువై ఉండవచ్చు, కానీ 20 లక్షల మంది ఇవాళ ఈ భారతదేశంలో చదవడానికి అవకాశం లేకుండా కళ్ళు లేవు, కోచింగ్కో దేనికో వెళ్దామంటే కాళ్ళు లేవు, నోట్సులు రాసుకుందామంటే చేతులు లేవు, విందామంటే చెవులు లేవు. 20 లక్షల మంది ఉన్నారండి. మనం ఎంత అదృష్టవంతులం అండి.
మనం ఎంత అదృష్టవంతులం. ఖచ్చితంగా ఉదయం లేచిన వెంటనే మనం చేయాల్సిన మొదటి పని ఏంటంటే, సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. బెడ్ నుంచి ఆ కాలు కింద పెడుతూ తల్లి నీకు నమస్కారం, నిన్ను తంతున్నాను అని నేలమ్మకి దండం పెట్టినా పెట్టకపోయినా లోపల ఉన్న హృదయ దీపానికి మాత్రం దండం పెట్టుకుందాం. ఈ ఉదయం లేచాను కాబట్టి అని. ఎందుకంటే రాత్రి పడుకున్న తర్వాత పొద్దున్న లేవని వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. లేవకపోవడం అంటే అసలే లేవకపోవడం అండి. లేచాం కదా, కాళ్ళు ఇచ్చాడు కదా, మరి మనం ఏం చేయాలండి? మీరు నమ్మరు సార్, వాళ్ళకన్నా ఎక్కువ కష్టపడాలి సార్, వాళ్ళకన్నా ఎక్కువ కాంట్రిబ్యూట్ చేయాలి సార్. ఇంతవరకు మీరు చేసిన కాంట్రిబ్యూషన్ కానీ మనం చేసిన కాంట్రిబ్యూషన్ కానీ ఫ్యామిలీస్ కోసం అయి ఉండొచ్చు. ఇప్పుడు అది కాదు, ఇప్పుడు అది కిక్ ఇవ్వదు, నాకు తెలుసును. కిక్ బాస్ ఇప్పుడు వేరు. సెల్ఫ్ ప్రైడ్ మాత్రమే, సెల్ఫ్ యాక్చువలైజేషన్ మాత్రమే. ఇంకా చెప్పాలంటే మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడం మాత్రమే. ఒక్క మాటలో చెప్పాలి అంటే నాకు అంత డేటా ఎందుకు తెలుసు అంటే బహుశా మీలో చాలామంది తెలుసుంటారండి. భారతదేశంలో ఉన్న ఈ 20 లక్షల మంది ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వారు ఉంటారో వారందరూ కూడా కోచింగ్ సెంటర్లకు దేనికో వెళ్ళలేరు కాబట్టి ఐఏఎస్ మెటీరియల్ దాదాపు ఒక 1500 2000 పేజీల మెటీరియల్ అంతటినీ నేను బ్రెయిలీ స్క్రిప్ట్లోకి ఆడియో రూపంలోకి మార్చి ఫ్రీగా అందిస్తున్నాను మొబైల్ యాప్ ద్వారా. దాదాపు 10 ల్యాక్స్ ఖర్చు పెట్టాను, ఒక్కరిని కూడా డొనేషన్ అడగకుండా, కేవలం ఇలాంటి సభల ద్వారా వచ్చిన అమౌంట్ తోటి. మీకు రహస్యం తెలిసిన, భారతదేశంలో మన ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వారికి 2% ఆఫ్ the contribution చేస్తున్న మహోన్నతమైన సంస్థ ఎస్బీఐ లైఫ్ సార్. దండం పెట్టాలి. అందులో మనందరం మనకి తెలియకుండానే సొసైటీకి ఉపయోగపడుతున్నామండి, మనందరికీ తెలియకుండానే. అందుకని మళ్ళీ చెప్తానండి, సెల్ఫ్ ప్రైడ్, సెల్ఫ్ యాక్చువలైజేషన్ అంటే మనం మనం తెలుసుకుందాం. మీరు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి పేరు విన్నారండి? పేరు విన్నారండి? Yes sir, no? మీరు కొంచెం యాక్టివ్గా ఉంటే తొందరగా ఆపేస్తారండి, యాక్టివ్గా లేకపోతే లేట్గా చేస్తారండి. ఎందుకంటే మీ చప్పట్ల నుంచి వీళ్ళకి ఏం అర్థమవుతుందంటే సభ సక్సెస్ అయిందని. సభ సక్సెస్ అయ్యేంతవరకు మేము మాట్లాడాలండి, అది మా అగ్రిమెంట్. అందులో మీరు మధ్యలో కనుక రెచ్చిపోయి "ఏయ్, సూపర్ అని ఏం వేశారనుకోండి, అలా ఇంకా చూస్తాను, సక్సెస్ అయింది కదా అంటే అయింది సార్, అయిపోయా. ఎంత అదృష్టం అండి, ఇలాంటి అగ్రిమెంట్ ఎక్కడ ఉండవండి. ఎవరిస్తారు సార్ ఇలాంటి ఆఫర్లు అండి, buy one get one free అని? సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి ఒకసారి అండి పద్మశ్రీ అవార్డు వచ్చింది.
5 ఏళ్ల కిందట. ఆయన తెలుసు కదా, ఆయన తెలుగు సినిమా పాటల చరిత్రలో మహోన్నతమైన పాటలు రచించిన వారు, ఒక అశ్లీలమైన మాటని కూడా తెలుగు పాటల్లో ఎమర్చని వారు, పాటని నీకోసం రాయను రా, నా కోసం రాస్తాను అని అన్నవారు, పాటని నేను కనుక ఇస్తుంటే అది నా డిగ్నిటీని తీసుకొస్తుంది అన్నవారు. ముందు నేను ఒక పని చేస్తుంటే నాకు కదా ఆనందం కలగాలి. ఈ స్పీచ్ ఇస్తుంటే ఎవరు బాగా కదిలిపోతున్నారంటే, ఎవరు బాగా కదిలిపోతున్నారు ఎవరు చెప్పగలను? చెప్పిన వాడికి 50,000 ఆన్ the spot ఇచ్చేస్తాను. పైగా తెచ్చాను కూడా నేను, మామూలుగా తేను. 50,000. ఈ మొత్తం సభలో ఎవరు బాగా కదిలిపోతున్నారండి? కదిలిపోతున్నారు, ఎమోషన్ అయిపోతున్నారు, బౌన్స్ అయిపోతున్నారు. ఇదో రెడీగా యుద్ధం చేయడం రెడీగా ఉన్నారు. ఎవరండి? ఎవరండి? నేనండి. ఎందుకండి? ఎందుకండి? ఎందుకంటే నేను చేస్తున్న పని నేను ప్రేమిస్తున్నానండి. నేను చేస్తున్న పనిని గౌరవిస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, మనం చేస్తున్న పనిని ప్రేమిద్దామండి. అన్ఎంప్లాయ్మెంట్ రేషియో 43% ఉన్న ఈ దేశంలో మనందరం ఎంప్లాయీస్ అండి. పైగా ఎప్పుడు మూసేస్తారో తెలియని కంపెనీలో లేమండి. అసలు మామూలుగా జనంలో బ్రాండింగ్ గురించి చెప్పినప్పుడు అండి, మీరు ఎప్పుడైనా గమనించారు, బ్రాండింగ్ చెప్పినప్పుడు అరే నా మాట నమ్మరా భయ్, నేను ఎస్బీఐ లైఫ్ లాంటి అంటామంటే మాట నమ్మకానికి, విశ్వాసానికి, బ్రాండింగ్కి పునాది. అంతే మళ్ళీ చెప్తున్నాను కదండి, 1969 నేషనల్ జాబ్ బ్యాంక్స్ గురించి వాడికి చెప్తే టైం సరిపోదు, కానీ అక్కడి నుంచి మొదలు ఎస్బీఐ లైఫ్ గురించి చెప్తే టైం సరిపోదు. కానీ అందుకని అలాంటి వాటిలో పనిచేస్తున్నాము. అందుకని మనం చేస్తున్న పనిని ప్రేమిద్దాం. ప్రేమించడం కన్నా చేయాల్సిన ఏంటి తెలుసునండి? గౌరవించాలండి. ప్రేమించకపోయినా పర్వాలేదు, ప్రేమ కన్నా గొప్పది గౌరవం అండి. నేను ఎప్పుడైనా భార్యాభర్తలకు సంబంధించి ఏదైనా కౌన్సిలింగ్ లాంటివి ఇస్తున్నప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, భర్తను భార్య, భార్యను భర్త ప్రేమించుకోకపోయినా పర్వాలేదు, కానీ గౌరవించుకోవాలి అంటాను. ప్రేమిస్తే చనువు వస్తుంది, చనువు వల్ల మాట వినం. గౌరవిస్తే మర్యాద వస్తుంది, దానివల్ల మాట వింటాం. రెస్పెక్ట్ ఆర్గనైజేషన్ అండి.
Respect the duty, respect the business. నాకు ఎప్పుడు గుర్తండి, ఇంతకు చాలా సందర్భాలు చెప్పాను కూడా. డాక్టర్ డి రామానాయుడు గారి పేరున్నారండి మీరు? ఎస్ఆర్ నో అండి? డాక్టర్ డి రామానాయుడు గారు అప్పట్లో ఎప్పుడో 25 ఏళ్ల కింద ఒకసారి ఒక స్టోరీ వినిపించడానికి వెళ్ళాను. ఇద్దరం కలిసి ఒక కారులో వెళ్తుంటే ఆయన జేబులోంచి ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఒక కాయిన్ పడిపోయింది. అప్పట్లో ఏ కాయిన్ దాకా, it's not matter of the coin పడిపోయింది. ఆయన ఏం చేస్తారంటే దానికే చూస్తారు. దానికే చూస్తుంటే నేను స్టోరీ నేరేట్ చేస్తున్నానండి, ఆయన ఏమో చూస్తున్నారు, నా మాట వింటున్నారు, మళ్ళీ చూస్తారు. అలా ఒక అరగంట రామానాయుడు స్టూడియో దాకా వచ్చాము. ఇద్దరం కారు దిగాము, లోపలికి వెళ్ళాము ఆయన ఛాంబర్లోకి. ఆయన కాలింగ్ బెల్ కొట్టారు, అతను డ్రైవరు సేవకుడు వచ్చాడు. అతను చెప్తున్నారు, కారులో ఒక 5 రూపాయల కాయిన్ పడిపోయింది, ఒకసారి చూడు అన్నాడు. ఆయన వెతకడం మొదలుపెట్టారు వాళ్ళు. నేను స్టోరీ చెప్పడం మొదలుపెట్టా. మీరు నమ్మరండి, 10 నిమిషాలు అయింది, ఆయన మళ్ళీ కాలింగ్ బెల్ నొక్కాడు, మళ్ళీ వాళ్ళు రమ్మన్నారు. వాడు వచ్చాడు, దొరికిందా అన్నారు. దొరకలేదు అన్నారు వాడు. అయితే మళ్ళీ వెతకండి అన్నారు. వాడు వెతకడం మొదలుపెట్టాడు, నేను స్టోరీ చెప్పడం మొదలుపెట్టాడు. మళ్ళీ 10 నిమిషాలు, మళ్ళీ కాలింగ్ బెల్, మళ్ళీ సేమ్ సీన్ రిపీట్. మీరు నమ్మరు సార్, నాకు కొంచెం అది జరిగిందండి. ఇప్పుడైతే ఇంకా కొద్దిగా స్టేబుల్గా వచ్చాను కానీ అప్పుడు చాలా కోపం, ఇరిటేషన్ అవన్నీ ఉండేవి. అసలు ఎప్పుడైనా సరదాగా మీరందరూ కనుక ఎలా కలిస్తే నేను కోపాన్ని ఎలా అధిగమించాలి? మీరు ఎవరికైనా కోపం లేదండి? కోపం లేనివాడు చేయొద్దండి, నాకు తెలిసి ఒక్కరు చేయొద్దండి. కోపం లేనివాడు చేయొద్దండి సార్, ఒక్కరు చేయొద్దండి. షార్ట్ టెంపర్ లేనివాడు చేయొద్దండి సార్, అందరికీ ఉంటుందండి. నేను ఇంకో 2 సార్లు అడిగితే ఏంటి సార్ 2 సార్లు అడుగుతారు, ఏంటి 5 సార్లు మరి? అంత కోపం ఉంటుంది. మనందరం ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాం కదండి. ఎస్ సార్ నో అండి? Yes sir no? Doctor గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అండి, మనం లోపలికి వెళ్ళినప్పుడు మనం ఏదో మన యొక్క బాధ చెప్తుంటే ఏం చెప్తారు, ఓకే ఓకే అని విసుక్కున్నారు అనుకోండి, ఆనందపడతామండి, బాధపడతామా? ఆనందపడతామా? బాధపడతాం. ఒక వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు విసుక్కుంటే బాధపడతాము. కాబట్టి ఎవరైనా మన దగ్గరికి వచ్చినప్పుడు విసుక్కోవద్దు. That's all.
డాక్టర్ గారితో ఉన్నప్పుడు ఆయన ముందు కూర్చుని, "ఏ డాక్టర్ అలా విసుకుంటావేంటి?" అంటామా? Yes sir, no sir అనం. ఎందుకంటే మనందరిలోనూ ఆడికి తెలిసిన మనకి తెలిసిన ఒకడు ఉంటాడు కదా, ఆడు మహా దొంగ నాటకాలు ఆడతారు సార్, మీరు చాలా మంచి డాక్టర్ సార్, మీరు ఎంత మంచి డాక్టర్ అంటే సార్ అత్యద్భుతం సార్, పైకి లోపల ఈడో డాక్టర్ ఎలా అయ్యాడు. అందుకని గుర్తుంచుకోండి సార్, మన ముందు ఎవరు ఏమన్నారని కాదు, మన వెనకాల ఏమన్నారన్నది పాయింట్. ఇదే లైఫ్ సార్, ఇదే లైఫ్. నేను మళ్ళీ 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 చెప్పాలనుకుంటున్నాను, మన వెనకాల ఏమనుకున్నారన్నదే పాయింట్ తప్ప మన ముందు ఏమనుకున్నారన్నది కాదు. ముందు అందరూ పొగుడుతారు సార్. అందుకే ఎక్కడున్నాము, ఏడున్నాము కూడా మర్చిపోయాం అప్పుడే. సరే, రామానాయుడు స్టూడియోలో ఉన్నారు, ఇన్నిసార్లు అడిగారు అని నాకు బాగా మండింది. నేను వెంటనే అడిగాను, సార్ నేనేమో స్టోరీ చెప్పడానికి వచ్చాను, అరగంట నుంచి వాళ్ళకి కాలింగ్ బెల్ నొక్కుతారు, వాళ్ళు వస్తారు, అడుగుతారు, 5 రూపాయల కాయిన్ కోసం ఇంత రచ్చ చేస్తారేంటి సార్ అన్నాను. అంటే ఇంత ఇంపొలైట్గా అనలేదు. చెప్పారు కదా, మన కూడా ఒక నటుడు వస్తాడు కదా, భాస్కర్ అవార్డు, ఆస్కార్ అవార్డు వచ్చేవాడు, చాలా జాగ్రత్తగా, మెల్లిగా, అందంగా, అద్భుతంగా మాట్లాడుతూ, అంటే యాక్చువల్గా మీరు ఎందుకండి అన్నట్టుగా. సరే, ఒక మాట వినండి, తర్వాత మళ్ళీ మీ యొక్క వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళిపోండి. ఆయన నాతో అన్న మాట ఏంటంటే, ఇవాళైతే నేను కోట్లు సంపాదించాను సార్, కానీ ఆ 5 రూపాయలు కూడా లేని రోజులు కొన్ని ఉన్నాయి. ఆకలి వేస్తే అన్నం తినడానికి కాదు కదా, కనీసం మంచినీళ్ళు కొనుక్కుని తాగడానికి కూడా డబ్బులు లేని రోజులు ఉన్నాయి. ఇవాళ కోట్లు వచ్చాయని 5 రూపాయలు నెగ్లెక్ట్ చేయమంటారా? అమ్మ విలువ అమ్మ లేని వాడికి తెలుస్తుంది, ఆరోగ్యం విలువ ఆరోగ్యం లేని వాడికి తెలుస్తుంది, ఉద్యోగం విలువ ఉద్యోగం లేని వాడికి తెలుస్తుంది. నాతో రండి చూపిస్తాను ఎంతమంది అన్ఎంప్లాయిడ్ యూత్ బయట ఉన్నారు. నాతో రండి చూపిస్తాను ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఎంతమంది ఉన్నారు. నాతో చూపిస్తాను మార్నింగ్ ఎప్పుడో 8కి వెళ్తే రాత్రి ఎప్పుడో 8కి వచ్చే ఉన్నారు. నాతో రండి చూపిస్తాను కెమికల్ ఫ్యాక్టరీలో జాబులు చేస్తుంటే ఆ ఊపిరితిత్తులు ఊపిరితిత్తులు అయిపోయి వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతున్నారు అనుకున్నాను. నాతో రండి చూపిస్తాను. భర్తను కోల్పోయా, భార్యను కోల్పోయా, మరొకరు కోల్పోయా, అవయవాలు కోల్పోయా బాధపడుతున్నారు కొన్ని వందల మంది ఉన్నారు సార్. మన జీవితాలు ఇంత బాగున్నప్పుడు.